రేపే మనకు జనవరి 1. ఈ ఫస్ట్ తిథి రోజున 9:36 లోపు ఇది ఒక్కటి వేసి దీపం పెడితే చాలు. ఇక గంటలో మీ జాతకం మారిపోతుంది, మీ జీవితం మారిపోయి మీ ఆదాయం సంవత్సరం పొడవునా కూడా పెరుగుతుంది అని మనం చెప్పొచ్చు. అలానే కాకుండా డబ్బుకు లోటు అనేది రాదని కూడా మనం చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ఖచ్చితంగా ఏంటంటే జనవరి 1వ తేదీన ఖచ్చితంగా ఇలా ఆచరించండి. ఇలా ఆచరించడం వల్ల చాలా అద్భుతమైన ఫలితం వస్తుందన్నమాట. అది చూసేసి మీరు ఆశ్చర్యపోతారు. ప్రతి ఒక్కరికి కూడా ఏంటంటే కొత్త సంవత్సరం బాగా కలిసి రావాలి, కొత్త సంవత్సరంలో ఇబ్బందులు ఉండకూడదు అనుకుంటూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళకైతే ఇది చాలా బాగా ఉపయోగపడే పరిహారం అని చెప్పుకోదగ్గ విషయం అన్నమాట. ఈ నియమాలు పాటించుకుంటూ మీరు ఇలా దీపం అనేది పెట్టుకోండి. అలా కనుక చేసినట్టయితే మంచి రిజల్ట్ అనేది వస్తుందన్నమాట. అది చూసేసి మీరు ఆశ్చర్యపోతారండి. కాబట్టి ఏంటంటే మనం ఈ విధి విధానాలను ఆచరించుకున్నట్టు అలాగే కాకుండా ఈ యొక్క చిన్న దీపం పెడితే చాలన్నమాట. కాబట్టి మీరు తప్పకుండా ఇలా ఆచరించండి. మనం దీపంలో ఏం వేసి పెట్టాలి, దీపం ఎలా పెట్టాలి అనేది ఈ వీడియోలో మనం పూర్తిగా తెలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే మీకు చక్కగా అర్థమవుతుందన్నమాట. అలాగే కాకుండా ఏంటంటే రేపు సోమవారం అంటే ఈరోజు 31st రాత్రి ఏంటంటే మనం సెలబ్రేషన్ చేసుకొని ఉదయాన్నే లేచి శుచిగా మన పనులన్నీ చేసుకొని మనం చక్కగా ఏంటంటే స్నాన కార్యక్రమాలు ఇవన్నీ చేస్తాం కదా. గుర్తుపెట్టుకోండి, స్నానం చేసే నీటిలో ఇది వేసుకొని స్నానం ఆచరించండి. ఆచరించిన తర్వాత దీపం అనేది ఇలా పెట్టుకోండి, సరిపోతుందన్నమాట. ఏం చేయండి అంటే కనుక రండి, స్నానం చేసే నీటిలో మనం ఏంటంటే ఇలా ఉప్పుని పసుపుని కూడా వేసేసి స్నానం చేయవచ్చు. ఇలా చేయడం వల్ల ఏంటంటే దరిద్ర బాధలు అనేవి తొలగిపోతాయి. సంవత్సరం పొడుగునా కూడా అదృష్టము ఐశ్వర్యము కలుగుతుంది. నెగిటివ్ ఎనర్జీ అనేది పోతుంది. పసుపు లక్ష్మీదేవికి ఇష్టం కాబట్టి ఆ అమ్మవారి యొక్క కృపా కటాక్షాలు ఎల్లప్పుడూ కూడా మనతో ఉంటాయి. అలానే కాకుండా మనకు చక్కటి యోగం అనేది ప్రాప్తిస్తుంది. ఇవన్నీ కూడా ఈ రెండు వస్తువులు అందరికీ కూడా అందుబాటులో ఉంటాయి కాబట్టి తప్పనిసరిగా ఏంటంటే చిటికెడు చిటికెడు వేసుకుని స్నానం చేయండి. ఆడవారు లక్ష్మీదేవి అనుగ్రహం కలగాలన్నా, అమ్మవారి యొక్క కృపా కటాక్షాలు ఎల్లప్పుడూ మీతో ఉండాలన్నా పసుపుని శరీరానికి పట్టించి స్నానం చేయండి. అలా కనుక చేస్తే మంచిదనమాట. ఎందుకంటే పంచమి తిథి లక్ష్మీదేవికి ఇష్టమైన తిథి కాబట్టి ఈ రోజున ఇలా ఆచరించండి. ఇలా ఆచరించేసి మంచి శుభ ఫలితం పొందండి. ఆడవారైనా మగవారైనా చిటికెడు పసుపు ఉప్పుని వేసి స్నానం చేస్తే చాలా మంచిది. ఇంటిని శుభ్రం చేసే నీటిలో కూడా ఉప్పు పసుపు వేసి చేస్తే ఇంట్లో పాజిటివ్ వైబ్స్ అనేవి వస్తాయి, నెగిటివ్ అనేది మొత్తం వెళ్ళిపోతుందని శాస్త్రం చెబుతుంది. కాబట్టి ఇలా ఖచ్చితంగా ఆచరించండి. ఇక ఆ తర్వాత ఏంటంటే మన ఇంట్లో నుండి చక్కగా ఉతికిన బట్టల్ని మనం ధరించాలి. ఉతికిన బట్టల్ని ధరించాలి. లేదంటే కొంతమంది ఏంటంటే కొత్త సంవత్సరంలో అంతా కొత్తగా ఉండాలని ఏంటంటే కొత్త బట్టలు కూడా కొంతమంది తెచ్చుకుంటూ ఉంటారు కదా. తెచ్చుకున్న వారిలో ఏంటంటేనండి ఈ కలర్లు ఉండేలాగా మీరు బట్టల్ని తెచ్చుకోండి. ఈ కలర్లో ఉండే బట్టలు మాత్రమే ధరించండి. ఇలా ధరించడం వల్ల కూడా మంచి ఫలితం అనేది వస్తుందని మనకు శాస్త్రం చెబుతుందన్నమాట. ఎందుకంటే కొత్త సంవత్సరం ఏంటంటేనండి నార్మల్గా మనం ఏ పని చేసినా మనకు బాగా కలిసి వస్తుందని ఒక నమ్మకం ఉంటూ ఉంటుంది. కాబట్టి ఈ కొత్త సంవత్సరం సోమవారం పంచమి తిథి కలిసి వచ్చింది కాబట్టి మనం ఈ రంగులో ఉండే దుస్తులు ధరిస్తే భర్త సంపాదన పెరగడానికి అవకాశం ఉంటుంది, డబ్బుకు లోటు అనేది ఉండదు, సంవత్సరం పొడుగునా కూడా ఆదాయంలో ఎలాంటి ఇబ్బంది అనేది రాదని చెప్పొచ్చు. మీరేం చేయండి అంటే కనుక గ్రీన్ కలర్లో ఉండే బట్టలు కానీ, ఎరుపు రంగులో ఉండే బట్టలు కానీ, పసుపు రంగులో ఉండే బట్టల్ని కానీ ధరించండి. ఇలా కనుక ధరిస్తే చాలా మంచిది. ఆడవాళ్ళు ఖచ్చితంగా బార్డర్ ఉండే చీరలు మాత్రమే కట్టుకోండి. అది పాతదైనా పర్వాలేదు, కొత్తదైనా పర్వాలేదు.
అంచు ఖచ్చితంగా చీరకు ఉండాలన్నమాట. అంచు లేకుండా కట్టుకుంటే లక్ష్మీదేవి అంటే కోపగిస్తుందన్నమాట. కాబట్టి ఏంటంటే ఆ అమ్మవారికి నచ్చేలాగా మనం చక్కగా అంచు ఉండే చీరల్ని కట్టుకోవచ్చు. కొత్తది కట్టుకొని మీరు గుడికి వెళ్ళినా మంచి శుభ ఫలితం వస్తుంది, మీ జీవితం అనేది మారిపోతుంది. ఇక అలాగే కాకుండా మనం ఏంటంటే ఇలా ఈ రంగు అంటే బట్టల్ని ధరించిన తర్వాత మన ఇంట్లోనండి మనం పూజ కార్యక్రమాలు అనేవి చేసుకోవాలన్నమాట. నార్మల్గా ఏంటంటే కొత్త సంవత్సరంలో అందరూ కూడా ఇంట్లో దీపారాధన చేయటం, దీపం వెలిగించటం ఇలాంటివన్నీ కూడా చేస్తూ ఉంటారు. ఇంట్లో దీపం పెట్టుకొని మంచి నైవేద్యం చేసి పెట్టుకుంటూ ఉంటారు. ఎవరికి అంటే ఎవరి స్తోమత తగ్గట్టు వారు. ఇలా మీరు మీ ఇంట్లోనే ఏంటంటే శివుని పటం ముందు కానీ లక్ష్మీదేవి పటం ముందు కానీ మీ ఇష్టం. ఎందుకంటే సోమవారం తిథి కాబట్టి చాలామంది శివయ్యని ఆరాధిస్తారు, కొంతమంది పంచమి తిథి కలిసి వచ్చింది కాబట్టి లక్ష్మీదేవిని ఆరాధిస్తారు. మన పూజ గదిలో అన్ని దేవుళ్ళ పటాలు ఉంటాయి కాబట్టి మనం పెద్దగా అంటే ప్రత్యేకించి వీళ్ళనే ఆరాధించాలని ఏమీ లేదండి. గుర్తుపెట్టుకోండి, మీరు దీపం అనేది ఇలా పెట్టుకోండి. దీపం ఎప్పుడు కూడా డైరెక్ట్గా ఏంటంటే భూమి మీద పెట్టకూడదు, కానీ ఆకుని తీసుకోండి, ఏ ఆకైనా పర్వాలేదు. ముఖ్యంగా ఈరోజు సోమవారం కాబట్టి ఒక మారేడు దళం తమలపాకు కూడా తీసుకొని దీపం అనేది పెట్టుకోవచ్చు. అలా కుదరని పక్షాన కేవలం తమలపాకుని తీసుకొని చక్కగా కుంకుమ పసుపుతో బొట్టు పెట్టి దానిపైన ప్రమిదను పెట్టి దాంట్లో నువ్వుల నూనెను కానీ ఆవునెత్తిని కానీ పోసేసి దీపం అనేది వెలిగించాలి. వెలిగించిన తర్వాత అందులో ఒక యాలక్కాయని వెయ్యాలి. యాలక్కాయ ఎందుకు వెయ్యాలండి అని మీకు సందేహం రావచ్చు. యాలక్కాయ వేయటం వల్ల మన సంపాదన పెరుగుతుంది, మన జీవితం మారిపోతుంది. అలాగే కాకుండా డబ్బుకు లోటు అనేది రాదు. జీవితంలో ఉండే ధన సమస్యలు అనేవి తీరటానికి అవకాశం ఉంటుంది. లక్ష్మీదేవి అనుగ్రహించి కావలసినంత ఐశ్వర్యాన్ని ఇస్తుందని శాస్త్రం చెబుతుంది. కాబట్టి ఖచ్చితంగా ఇలా ఆచరించండి. ఇలా ఆచరించేసి మంచి శుభ ఫలితం పొందండి. ఈ యొక్క దీపం 9:36 లోపు పెట్టాలని మనకు పండితులు కూడా చెబుతున్నారండి. కాబట్టి 9:36 లోపు యాలక్కాయని వేసి దీపం పెడితే మీ ఆదాయం కోట్లల్లో పెరగటాన్ని ఎవ్వరూ ఆపలేరు. అంటే కోట్లు అంటే ఒకటేసారి మీ కోట్లు వచ్చి పడతాయని కాదు, అంత వరకు మీరు ఎదగగలుగుతారు. ధనానికి సంబంధించిన సమస్యల నుంచి మీరు బయటికి రావటానికి ఉపయోగపడే పరిహారం కాబట్టి ఖచ్చితంగా ఆచరించండి. ఇలా దీపం పెట్టేసిన తర్వాత మీ ఇంట్లో ఏంటంటేనండి ఏదైనా తీపి పదార్థం అంటే నైవేద్యం ఖచ్చితంగా పెట్టాలండి అంటే 200% నైవేద్యం ఈరోజు మనం పెట్టుకోవాలి. బెల్లం పరమాన్నం కానీ, అటుకుల పాయసం కానీ, సేమియా పాయసం కానీ, లేదంటే గులాబ్ జామ్ కానీ, ఇలా ఏదైనా సరేనండి ఒక నైవేద్యాన్ని చక్కగా ఏంటంటే అమ్మవారికి ఇలా సమర్పించండి. ఇలా సమర్పించడం వల్ల లక్ష్మీదేవి ఆ నైవేద్యాన్ని తీసుకుని మనకు కావలసినంత ఐశ్వర్యాన్ని ఇస్తుందని పండితులు కూడా చెబుతున్నారు. కాబట్టి ఇలా ఆచరించండి. ఇలా ఆచరించేసి మంచి శుభ ఫలితం పొందండి. గుర్తుపెట్టుకోండి, 9:36 లోపే మనము అంటే ఈ సమయం లోపే కనుక దీపం పెట్టుకుంటే కొత్త సంవత్సరంలో మనకు పట్టే అదృష్టాన్ని ఇక మనం అంచనా కూడా వెయ్యలేమన్నమాట. అంత బాగుంటుందండి, అంత మంచి రిజల్ట్ వస్తుంది. ఖచ్చితంగా మీరు గమనించుకోండి. మీరు మీ యొక్క మార్పుని, మీ యొక్క స్థితిగతిని చూసేసి మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారండి. ఇలా చేసేసిన తర్వాత తీపి పదార్థాన్ని నైవేద్యంగా పెట్టండి. ఈరోజు మీరు సేమియా పాయసం చేసుకున్న అదైనా సరే నైవేద్యంగా పెట్టండి, సరిపోతుంది. ఇక అలాగే కాకుండా ఈరోజు ఏంటంటే కనుకనండి మనం ఇలా నైవేద్యం పెట్టిన తర్వాత మీరు తప్పనిసరిగా ఏంటంటే ఏదైనా సరే తీపి వస్తువుని ఇంటికి తెచ్చుకోండి. అంటే నార్మల్గా న్యూ ఇయర్ అంటే స్వీట్లని మనం ఇంటికి తెచ్చుకుంటూ ఉంటాము. స్వీట్ బాక్స్ని కొన్ని ఇంటికి తెచ్చుకోవటం, గులాబ్ జామ్ని ఇంటికి తెచ్చుకోవటం కొంతమంది చేస్తూ ఉంటారు. కొంతమంది ఏంటంటే ఇంట్లోనే చేసుకుంటూ ఉంటారు. కానీ ఈ రోజు మనం ఇంట్లో చేసుకున్నప్పటికీ కూడా బయట నుంచి ఏదైనా సరే తీపి పదార్థాన్ని ఇంటికి తెచ్చుకోవాలి. అలా తేవటం వల్ల ఏంటంటే గనక సంవత్సరం పొడుగునా కూడా మనకు చక్కటి తీపి కబురు కానీ తీపి వార్తలు కానీ మనం వింటూ ఉంటాము. ఈ రోజు మనం అంటే నోరుని తీపి చేసుకుంటే మన జీవితం అనేది కూడా అంతే తీయగా మధురంగా అంటే సాగుతూ ఉంటుందని శాస్త్రం చెబుతుంది. కాబట్టి న్యూ ఇయర్ అంటేనే స్వీట్స్ని తెచ్చుకోవటం, ఎంజాయ్ చేయటం ఇవన్నీ కూడా సర్వసాధారణంగా చూస్తాం కదా. కాబట్టి ఈరోజు మీరు తప్పనిసరిగా అండి ఇలా స్వీట్ బాక్స్ని ఒక స్వీట్ బాక్స్ని మీ ఇంటికి తెచ్చుకోండి, సరిపోతుందన్నమాట. ఇది ప్రసాదంగా సమర్పించేసి ఆ తీపి పదార్థాన్ని మనం ఇంటిల్లి పాది కూడా తినాలి. తిన్న తర్వాత ఒక 2 లేదా 3 స్వీట్స్ని చిన్న పిల్లలకు ఎవరికైనా సరే, మీ పక్కన వారికి కానీ మీకు తెలిసిన వారికి కానీ వారికి కూడా కొంచెం పెట్టండి. ఎందుకంటే చిన్న పిల్లలకి ఈరోజు తీపి పదార్థాన్ని పంచితే చక్కటి ఫలితం వస్తుందని కూడా మనకు పండితులు చెబుతున్నారు. కాబట్టి ఇలా ఆచరించండి. ఇలా ఆచరించేసి మంచి శుభ ఫలితం పొందండి. సోమవారం తిథి కాబట్టి ఈ సోమవారం తిథి రోజున మీకు దగ్గరలో ఉండే శివాలయం ఉన్నా సరే, లేదంటే లక్ష్మీదేవికి సంబంధించిన ఆలయాలున్నా సరేనండి, మీరు వెళ్ళండి. నార్మల్గా వచ్చేసి ఏంటంటే అమ్మవారి ఆలయానికి వెళ్ళినా స్వామివారి అంటే శివయ్య ఆలయానికి వెళ్ళినా మనకు అంతే ఫలితం వస్తుందన్నమాట. ఈరోజు ఏ స్త్రీ అయితే శివాలయానికి వెళ్ళి శివాలయం ప్రాంగణంలో గజస్తంభం ఎదురుగా ఏంటంటే దీపారాధన చెయ్యాలి. ఈ దీపం ఎందుకు చెయ్యాలని మీకు సందేహం రావచ్చు. ఈ దీపం పెట్టడం వల్ల సంవత్సరం పొడుగునా కూడా భర్త ఆయుష్తో పాటు సంపాదన కూడా పెరగటానికి అవకాశం ఉంటుంది. ఈ రోజు మనము శివాలయం ప్రాంగణంలో పెట్టే దీపానికి చాలా ప్రత్యేకత ఉంటుందన్నమాట. సోమవారము పంచమి తిథితో పాటు మనకు కొత్త సంవత్సరం ప్రారంభమవుతుంది. కాబట్టి మనము చక్కగా ఏంటంటే గజస్తంభము దగ్గర ఇలా దీపారాధన చెయ్యాలని పండితులు కూడా చెబుతున్నారనమాట. ఈ దీపము ఒక్క దీపం పెట్టడం వల్ల మనకు అద్భుతమైన ఫలితాలు వస్తాయి. భర్త సంపాదనను అంటే రెట్టింపు పెంచడానికి కూడా ఈ యొక్క గజస్తంభ దీపము అనేది మనకు చక్కగా ఉపయోగపడుతుంది అని శాస్త్రం చెబుతుంది. కాబట్టి ఇలా ఆచరించండి. ఇక ఆ తర్వాత వచ్చేసి శివునికి అర్చన కానీ అభిషేకం కానీ లేదంటే నీళ్ళల్లో విభూతిని కలిపి కానీ స్వామివారికి చక్కగా అభిషేకించిన సరేనండి. ఖచ్చితంగా ఆయన అనుగ్రహం కలిగి ఇక సంవత్సరం పొడుగునా కూడా ధనధాన్యాలతో పాటు సుఖ సంతోషాలు కలిగి జీవితం అనేది మార్చుకోగలుగుతాము. చక్కటి ఆదాయాన్ని మనం పెంచుకోగలుగుతాం. కాబట్టి ఖచ్చితంగా ఇలా ఆచరించండి. మీకు దగ్గరలో ఉండే ఆలయానికి తప్పనిసరిగా వెళ్ళండి. 2024 బాగుండాలండి, అందరి దేవుళ్ళ అనుగ్రహం మాపైనే ఉండాలి, అందరి దేవుళ్ళు మమ్మల్ని అనుగ్రహించాలి అనుకుంటారు కదా. అలాంటి వాళ్ళు ఏం చేయండి అంటే కనుక రండి, గుర్తుపెట్టుకోండి. మీరు ఈ 2024 మనం ఈ రోజున ఉదయం నుంచి సాయంత్రం వరకు మనం ఏం చేయాలంటే కనుక మనకు దగ్గరలో గోశాలలు ఉంటూ ఉంటాయి. నార్మల్గా పట్టణాలలో అయితే గోశాలలు ఉంటాయి. ఊర్లలో ఎక్కడ గోశాలలు ఉంటాయండి? ఊర్లలో ఏంటంటే గోవులు అంటే ఆవులు ఇంటి ముందుకే వస్తాయి కదా. ఆవులు ఇంటి ముందుకు వచ్చినప్పుడు మీరు ఏం చేయండి అంటే కనుక జీవితంలో అధికంగా కష్టాలు ఉన్నాయండి, చాలా కష్టాలను మేము ఎదుర్కొంటున్నాం అనుకునే వారు ఏం చేయండి అంటే కనుక గోవు పాదాలకు చక్కగా పసుపు రాసేసి గోవుకు పసుపుతో బొట్టు పెట్టండి. ఇలా గోవుని చక్కగా పూజించుకోండి. ఈ రోజు గోవుని పూజిస్తే సమస్త దేవతలను అంటే పూజించినట్టే, ఆ సమస్త దేవతల యొక్క అనుగ్రహం మీకు కలిగినట్టే అని శాస్త్రాలు చెబుతున్నాయి. కాబట్టి ఖచ్చితంగా గోవుని ఈరోజు పాదాలకు పసుపు రాసేసి గోవుకు నమస్కారం చేసుకోండి. వెనికి భాగాన గోవుని తాకినా మనకు అదృష్టం పడుతుందని శాస్త్రం చెబుతుంది. అలాగే కాకుండా ఈరోజు గోవుని నుదుటి భాగాన తాకినా సరేనండి, మనకు సంవత్సరం పొడుగునా కూడా రాజయోగం అనుభవిస్తామని కూడా మనకు పండితులు చెబుతున్నారు. కాబట్టి ఇలా ఆచరించండి. ఇక అలాగే కాకుండా ఏంటంటే గనక మన ఇంటి ముందుకు ఆవు వస్తుంది కదా, ఆవు వచ్చి నిలబడ్డప్పుడు మీరు ఏం చేయండి అంటే గనక మీ ఇంట్లో అప్పటికప్పుడు ఏదున్నా సరే, అరటి పళ్ళున్నా సరే, లేకపోతే ఏదైనా అంటే పచ్చగడ్డి ఉన్నా సరే, లేకపోతే బియ్యమైనా సరే పెట్టవచ్చు. అలాగే నీళ్ళనైనా సరే మనం ఈరోజు ఆవుకు పెట్టాలి. అలా కనుక పెడితే ఆవు మనని అంటే ఆశీర్వదించి వెళుతుందన్నమాట. అలాగే కాకుండా ఆవుకు ఇది పెట్టడం వల్ల మనకు చాలా అద్భుతమైన ఫలితం కూడా వస్తుందని మనకు పండితులు చెబుతున్నారు. కాబట్టి ఆచరించండి. ఇలా ఆచరించేసి మంచి శుభ ఫలితం అనేది పొందండి. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక ఆవు చాలా వరకు కూడండి మన హిందూ సాంప్రదాయం మనం చాలా ప్రాధాన్యత ఇస్తాము. హిందూ సాంప్రదాయ ప్రకారము ఆవుని చాలా ప్రత్యేకంగా మనం పూజిస్తూ ఉంటాం కదా. కాబట్టి ఈరోజు మీరు ఏంటంటే నుదుటి భాగం ఉంటుంది కదా, నుదుటి భాగము మీద మన అరచేయి ఆనిచ్చి చక్కగా ఆవుకు అంటే నమస్కారం చేసి మన మనసులో సంకల్పం చెప్పుకోవాలి. సంపాదన పెరగాలి, సంపాదన బాగా మాకు కలిసి రావాలి, డబ్బుకు లోటు ఉండకూడదు, ధన సమస్య అనేది తీరిపోయి 2024 సంవత్సరం మాకు బాగా కలిసి రావాలనేసి మనం ఒక్కసారి మనసులో చెప్పుకున్నామనుకోండి, గోమాత అది విని ఆ యొక్క అనుగ్రహాన్ని మనకిస్తుందన్నమాట. ఈరోజు మీ చేతుల ద్వారా మీరు ఏది పెట్టినా సరేనండి మీకు బాగా కలిసి రావటానికి అవకాశం ఉంటుందని కూడా మనకు పండితులు చెబుతున్నారనమాట. కాబట్టి ఇలా దగ్గరలో ఉండే ఆవుల దగ్గరికి వెళ్ళి ఏదైనా సరే మేతను పెట్టండి. క్యారెట్లు పెడితే జీవితాంతం కూడా మీరు చక్కగా ఉండటానికి ఉపయోగపడుతుంది. ఈ రోజు వంకాయను తినిపిస్తే జీవితంలో ఉండే కొన్ని దుఃఖాల నుంచి బయటపడగలుగుతాము. టమాటాలను పెడితే వివాహం జరగడానికి అవకాశం ఉంటుంది. అలానే కాకుండా ఈరోజు పచ్చగడ్డిని పెడితే సంవత్సరం పొడుగునా కూడా రాజయోగంతో పాటు చక్కటి అభివృద్ధి ఉంటుందని కూడా పురాణాలు చెబుతున్నాయి. ఈ రోజు ఆవుకు బెల్లంతో కూడిన ఆహారాన్ని పెడితే మనం చక్కటి అంటే ఫలితాలను చూడగలుగుతాము, జీవితంలో ఎదగగలుగుతాము, అంటే ఆగిపోయిన సంపాదనను కూడా పెంచుకోగలుగుతామని పండితులు చెబుతున్నారన్నమాట. అరటి పళ్ళను ఈరోజు గోమాతకు పెడితే చక్కటి యోగంతో పాటు మంచి ఆరోగ్యం ఉంటుందన్నమాట. కాబట్టి ఏంటంటే మీ ఇష్టాన్ని బట్టి మీకు ఏదైతే ఉంటుందో ఆ యొక్క అంటే స్థితిగతిని బట్టి మీరు అది పెట్టుకోండి, సరిపోతుంది. అంటే ఆ యొక్క సమయంలో మీకు ఏదైతే అందుబాటులో ఉంటుందో అది పెట్టండి, లేదంటే నీటినైనా సరే పెట్టండి. నీళ్లను కూడా పెట్టడం వల్ల ఏంటంటే జీవితంలో కొత్త కొత్త అద్భుతాలను మనం చూడగలుగుతాము, కొత్త మార్పుని మనం గ్రహించగలుగుతామని కూడా మనకు పండితులు చెబుతున్నారండి. కాబట్టి ఇలా ఆచరించండి. ఇక అలాగే కాకుండా ఈ రోజు ఏంటంటే కనుకనండి వివాహం జరగటం లేదు, కోరుకున్న ఉద్యోగం రావటం లేదని బాధపడుతూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళు ఏం చేయండి అంటే కనుక ఈ జనవరి 1వ తేదీన చక్కగా మనము మన ఇష్టదైవాన్ని మనం చక్కగా పూజించుకోవాలి. పూజించుకున్న అనంతరం ఏంటంటే కనుక ఒక 5 అరటిపళ్ళు కానీ, లేదంటే ఇప్పుడు సీజన్ కదండి, మనకు ఏంటంటే బత్తాయి పళ్ళు దొరుకుతాయి, ఆరెంజ్ పళ్ళు దొరుకుతాయి కదా, ఒక 5 తీసుకోండి. అరటిపళ్ళు అయినా సరే తీసుకోండి, బత్తాయి, ఆరెంజ్ ఏదైనా సరే తీసుకోండి. తీసేసుకుని 5 ఏంటంటే కనుక ముసలి వాళ్ళు, పేదవాళ్ళు ఉంటారు కదా, వాళ్ళని మనం చూస్తూ ఉంటాం రోడ్లపైన అక్కడిక్కడ, వారికి ఏంటంటే ఈ పళ్ళని పంచండి. ఇలా పంచడం వల్ల మీకు ఉద్యోగ ప్రాప్తి కలుగుతుంది, వివాహ ప్రాప్తి కలుగుతుంది, చక్కటి ఉద్యోగంతో పాటు వివాహం కూడా జరగటానికి అవకాశం అనేది ఉంటుందని మనకు పండితులు చెబుతున్నారు. కాబట్టి ఇలా ఆచరించండి. ఇలా ఆచరించేసి మంచి శుభ ఫలితం అనేది పొందండి. అలాగే కాకుండా చాలా మంచి రిజల్ట్ అనేది కూడా రావడానికి అవకాశం ఉంటుందని కూడా మనం చెప్పదగ్గ విషయం. కాబట్టి ఇలా చేసేసి మంచి శుభ ఫలితం అనేది పొందండి. జీవితంలో కొత్త కొత్త అద్భుతాలను చూడటానికి కూడా అవకాశం ఉంటుందన్నమాట. ఉద్యోగ ప్రాప్తి కలగటాన్ని ఇక ఎవ్వరూ ఆపలేదండి. ఈ రోజు కనుక మనం దానం చేస్తే, ఈ రోజు దానం చేస్తే చాలా మంచిదన్నమాట. పళ్ళను మాత్రమే దానంగా ఇవ్వాలి, ఇంకా ఏది కూడా మనం దానంగా ఇవ్వకూడదని మనకు పండితులు చెబుతున్నారనమాట. కాబట్టి ఇలా ఆచరించి మంచి శుభ ఫలితం అనేది పొందండి. ఇక ఆ తర్వాత ఇవన్నీ కూడా చేస్తాం కదండి. చేసిన తర్వాత మీరు గుర్తుపెట్టుకోండి, కొంచెము ఏంటంటేనండి, కొంచెం మనము విభూది ఉంటుంది కదా, విభూది మనందరికీ తెలిసిందే కదా, విభూది కుంకుమను కలపండి. కలిపిన తర్వాత స్వామివారికి ఇది నివేదన చెయ్యండి, లేదంటే లక్ష్మీదేవికి ఇది నివేదన చెయ్యండి. ఇలా నివేదన ఈరోజు విభూది అలానే కాకుండా ఏంటంటే కుంకుమ రెండు కూడా కలిపేసి నివేదన చేసి ఆ తర్వాత ఏంటంటే ప్రతి నిత్యం కూడా అండి మనము అది ధరిస్తూ ఉండాలి. ముఖ్యమైన పనుల కోసం బయటికి వెళ్ళేటప్పుడు దాన్ని ధరించి వెళ్ళటం, తిలకంగా ధరించటం, లేదంటే బొట్టుగా ధరించటం, కంఠం దగ్గర ధరించటం, ఇలాంటివి కనుక చేస్తున్నట్టయితే మనం వెళ్ళే పనుల్లో ఇబ్బందులు ఎదురయ్యి ఆ పనులు ఏంటంటే వాయిదా పడిపోతూ ఉంటాయి కదా. అలా వాయిదా పడకుండా ఆ పనుల నుంచి మనకు చక్కటి ఫలితం అనేది వస్తుందన్నమాట. దేనికోసమైతే మనం వెళుతున్నామో ఆ పనిలో మంచి విజయాన్ని సాధించుకుని రావటానికి అవకాశం ఉంటుందని కూడా మనకు పండితులు చెబుతున్నారు. కాబట్టి ఇలా ఆచరించండి. కుంకుమని కొంచెం విభూది అంటే కలిపేసి ఈ రెండింటిని మనం చక్కగా స్వామివారికి లేదా అమ్మవారికి సమర్పించి ఆ అనంతరం కనుక మనం దాన్ని ధరించినట్టయితే మన జీవితం అనేది మారిపోతుంది. మనం కొత్త మార్పుని గమనించగలుగుతామని చెప్పొచ్చు. ఇదేంటంటే చాలా పవర్ఫుల్, శక్తివంతంగా మారుతుందన్నమాట. ఈరోజు లక్ష్మీదేవికి ఒక చిన్న పండుని పెట్టినా సరే ఆ అమ్మవారు అంటే సంతోషించి కావలసినంత ఐశ్వర్యం కూడా ఇస్తుందని మనకు శాస్త్రం చెబుతుందన్నమాట. శాస్త్రాల్లో ఏంటంటే పంచమి తిథితో న్యూ ఇయర్ కలిసి రావటం చాలా మంచిది. 2023కు గుడ్ బై చెప్పి 2024కు మనం స్వాగతం పలికి మన జీవితంలో ఆనందకరమైన అంటే గడియల్ని మనం తెచ్చుకునే పరిహారాలని కూడా పండితులు చెప్తున్నారు. కాబట్టి ఇలాంటివన్నీ కూడా మీరు ఆచరించండి. ఆచరించేసి మంచి శుభ ఫలితాలు అనేవి పొందండి. అలానే కాకుండా ఈ రోజు చేసే పరిహారాలు కానీ పనులు కానీ మీకు 1000 రెట్ల పుణ్యఫలాన్ని ఇస్తాయి, మీ ఆదాయాన్ని పెంచుతాయి, మీకంతా కూడా అనుకూలంగా మార్చేలాగా చేస్తాయని మనం చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ఆచరించేసి ఫలితాన్ని పొంది మీ జీవితాన్ని మార్చుకోండి. ఇలా ఈ రోజు చాలా మంచి రోజు, పంచమి తిథితో ప్రారంభమవుతుంది. కాబట్టి లక్ష్మీదేవి అనుగ్రహం మీకు సంపూర్ణంగా కలుగుతుందండి.